Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. ఈరోజు పిల్లలకైతే కర్రీ వచ్చేసి నేనైతే తోటకూర వేపుడైతే చేశాను. ఎందుకంటే 4 డేస్ నుంచి మా ఇంట్లో అందరికీ జ్వరాలండి. ఇంకా అందుకని పత్తిం కూర అయితే తోటకూర అయితే తీసుకున్నాను. ఇంకా వేపుడైతే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ అది కోసుకొని దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవడమే కొంచెం రిస్క్గా ఉంటుంది. కానీ కర్రీ చేసుకునే ప్రాసెస్ మాత్రం చాలా ఈజీగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ జ్వరం వచ్చిందంటే ఇంట్లో బ్రెడ్, ఇంకా రస్కులు, అలాగే ఆకుకూరలు, రసమే ఉంటాయి కదండి. ఇంకా మా ఇంట్లో కూడా సేమ్ అలానే ఉంది. ఇంకా ఇంట్లో అందరికీ సేమ్, అందరికీ ఫీవర్ అండి. ఎవరికి కూడా అస్సలు బాగాలేదు. అందరూ ఫీవర్తో అయితే బాగా ఇది ఇబ్బంది పడుతున్నాము. ఇంకా అందుకని తోటకూర తీసుకుని అయితే నేనైతే ఈరోజు అయితే వేపుడైతే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. నా స్టైల్ ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. నాకు జ్వరం వచ్చి కూడా 4 డేస్ అవుతుందండి. జ్వరం అయితే తగ్గింది కానీ నీరసమను అసలు థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే తగ్గట్లేదండి. చాలా రొంపగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మార్నింగ్ టైం లేచినప్పుడు అయితే గొంతంతా పట్టేసి అసలు ఏం తినాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఇబ్బంది పెడుతుంది. దానికి ఏమన్నా సొల్యూషన్ ఉంటే మీ దగ్గర కామెంట్ అయితే చేయండి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. ఆకుకూరలోకి కారం కన్నా ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసాను. దినుసులు వేసుకోవాలండి. నేనైతే తాలింపు దినుసులు అయితే వేస్తున్నాను. దినుసులు కూడా మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా మగ్గనివ్వాలి. మగ్గనిస్తే అందులో thotakuravepudu అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే సాల్ట్ అయితే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుంటాను. అలాగే అందులోకి అయితే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటాను. ఇక్కడైతే నేనైతే పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసుకొని సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటాను. ఎప్పుడైనా ఆకుకూరలు వండేటప్పుడు కర్రీలో మాత్రం సాల్ట్ తక్కువగా వేసుకోండి. ఎందుకంటే కొంచెం ఆకుకూరల్లో కొంచెం సాల్ట్ వేసినా కొంచెం ఎక్కువైనట్టయితే అనిపిస్తూ ఉంటుంది. అందుకనే కొంచెం లైట్గా వేసుకోండి. చాలకపోతే తర్వాత అయితే వేసుకోవచ్చు. ఇందులోకైతే నేనైతే నీట్గా క్లీన్ చేసుకున్న తోటకూర అయితే వేసుకుంటున్నాను. తోటకూర అయితే నీట్గా క్లీన్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. అలా మగ్గుతున్న కర్రీలో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. అలా డ్రై అయ్యి ఆయిల్లో ఫ్రై అయితేనే thotakuravepudu టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే ఆ వాటర్ రిలీజ్ అయింది, మొత్తం డ్రై అవ్వాలి. రిలీజ్ అయిన వాటర్ అయితే డ్రై అయిందండి. రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం వేసుకొని కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. నేనైతే యాక్చువల్గా అయితే వెల్లుల్లి కారం వేద్దాం అనుకున్నానండి. అందరికీ ఫేవర్గా ఉందనేసి ఇంకా నార్మల్ కారమే వేశాను. ఇంకా కారం వేసి 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను.
వెల్లుల్లి కారం వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. కొంచెం కొబ్బరి, కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం చిన్న ఎల్లుల్లిపాయ వేసుకొనేస్తే మా మిక్సీ పట్టుకుంటే ఆ కారం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈసారి నెక్స్ట్ టైం చూపిస్తాను. వేడి వేడిగా తోటకూర వేపుడైతే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఎప్పుడైనా ఆకుకూర తిక్కుగా కలుపుకొని తింటేనే టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఎప్పుడైనా రైస్లో రైస్ తక్కువగా ఉండాలి, కర్రీ ఎక్కువగా ఉండాలి. అప్పుడే మన కర్రీ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఒకసారి అలా ట్రై చేయండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల నాకు నా వీడియో అయితే ముందుకైతే వెళ్తుంది. మీరు లైక్స్ ఇస్తూ ఉంటే నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. నేను చేసిన thotakuravepudu ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఒకసారి ఆ ప్రాసెస్లో చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నిజంగా ఆకుకూరలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వన్స్ అగైన్ నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe, please like. Bye friends.